సమూహమా, ఎలా ఉన్నారు? Welcome to Sandhya Sri YouTube channel. చూసారా, లాస్ట్ వీడియోలో మీకు కంటిన్యూషన్ పెడతానన్నాను కదాను, వాళ్ళు తినేసి ఏం పని చేస్తారని. చూడండి, మా అమ్మ అక్కడ కట్టెలు తీస్తూ ఉంది, ఈ అన్న తీసుకెళ్తూ ఉన్నాడు అనమాట. ఈ మోపంతా తీసుకెళ్ళి అక్కడక్కడ వేస్తాడు పొలంలో. చూడండి, మా అమ్మ తీసి తీసి అక్కడ వేస్తుంది, అన్న తీసుకెళ్ళి అక్కడ వేస్తూ ఉంటాడు అనమాట. సో ఇలా తీసుకెళ్ళి అక్కడక్కడక్కడ పొలంలో మొత్తము సరిపోయేంత వేసేస్తాడు అనమాట. వీధుల్లో వేసేస్తాడు. ఆల్రెడీ ఇదంతా వేసేసాడు. చూడండి, ఈ వీధిలో అక్కడ వేస్తున్నాడు, ఇక్కడ ఇలా ప్రతి వీధిలోనూ రెండు రెండు మోపులు వేసేసాడు అనమాట. ఆ వీధికి ఎంత సరిపో, వీధి అంటే ఏం లేదు, ఆ లైన్కి ఎన్ని కట్టెలు సరిపోతాయో అన్ని కట్టెలు వేసేస్తే ఇక్కడ చూడండి నెక్స్ట్ ప్రాసెస్. ఈ కట్టెలన్నిటినీ ఒక ఆయన గుంతలో పెడుతూ పోతాడనమాట. అంటే గాతాలు అంటారు మామూలుగా. చూడండి, దీనికి ఇంకా వేయలేదు ఈ లైన్లో. ఈ కట్టెలు చూడండి, ఈ కట్టెలన్నీ ఉన్నాయి కదా. ఈ గా ఒక అన్న గాతాలు వేస్తూ పోతే ఇంకొక అన్న వచ్చి ఆ గాతాల్లో ఆ కట్టెలు నాటుకుంటూ వెళ్తాడనమాట. ఈయన నాటుతూ ఉన్నాడు. అదిగో, సారీ అండి, నేను కరెక్ట్గా మీకు వీడియో చూపించలేకపోతున్నాను, ఎందుకంటే నేను హారిజంటల్ వర్టికల్ రెండిట్లోనే తీసేసాను. సో ఇప్పుడు లాంగ్ వీడియోలో ఇది రావట్లేదు. చూడండి, ఏనేస్తూ ఉంటాడు. ఇలా ఒక కట్టె తీసుకొని, మా అమ్మ ముందుగానే జోరు పెట్టుకునింది కదా, అలాంటివన్నీ ఆ హోల్లో వేస్తాడనమాట. హోల్లో వేసి అలా తొక్కేస్తే మట్టి అంతా కూరుకుపోతుంది. ఈ అన్న చూడు గడ్డపార తీసుకెళ్తూ ఉన్నాడు కదా, డీజే టిల్లు సినిమాలు చెప్తాడు కదా, ఏ లాంగ్ ఐరన్ రాడ్ అనేసి. సో అది గడ్డపార. అలా హోల్స్ వేస్తూ ఉంటే ఆ హోల్లో అయినా ఆ కట్టెల్ని కుచ్చేసి మట్టి తోసేస్తారనమాట. ఆ అన్న అక్కడ వేస్తున్నాడు చూడండి గాతాలు, అంటే హోల్స్ పెడుతున్నాడు. ఈ పక్కంతా వేసేసారు ఆల్రెడీ. ఈ లైన్కి ఇక్కడ వేసుకుంటూ ఇలా పేపర్ మీద వేసేసాడు అన్న. ఇలాగా ఇలా వేసిన తర్వాత ఆయన వచ్చి ఆ హోల్లో చేస్తారనమాట. ఇదంతా అంత చిన్న పని ఏం కాదు, చేసే వాళ్ళకి తెలుస్తుందండి ఆ కష్టము. గడ్డపారతో వేయాలి, కొంచెం గట్టిగా ఉందనుకోండి చాలాసార్లు వేయాలి. ఆ అన్న అటుపక్క ఇటుపక్క హోల్స్ వేసుకుంటూ పోతూ ఉన్నాడు. చూడండి ఎంత కష్టపడుతున్నారు. ఈ హోల్స్ వేసిన తర్వాత ఆ అన్న ప్రతి లైన్కి వేసుకుంటూ వెళ్ళిపోతాడు. ఇద్దో చాలా లోపలికి వేయాలి. ఈయన ఇక్కడ గుచ్చుకుంటూ వెనకలే వస్తున్నాడు అనమాట. ఇదంతా అయిన తర్వాత ఈ వీటికి కట్టెలు కడతారు. ఈయన చాలా యాక్టివ్గా పనిచేస్తున్నాడు, వయసు అయిపోయినా కూడా. వాళ్ళంతా కొంచెం వయసులోనే ఉన్నారు. ఇదిగో అయిపోయింది, ఆ కట్టెలు మోపు అయిపోయింది. ఇదో ఇదంతా వేసేసారు. వాళ్ళిద్దరు అక్కడ వేసుకుంటూ వెళ్తారనమాట. ఇది కొంచెం లేట్ ప్రాసెస్ అవుతుంది. ఇక్కడ మా నాన్న ఏం చేస్తున్నాడు చూడండి, ఈ కట్టెలు ఉన్నాయి కదా, ఈ రెండింటిని జాయింట్ చేసి కట్టెలు కట్టాలన్నమాట. రెండు కట్టెలని చూసారా, ఇలా రెండింటిని ఒక చోటుకు చేర్చి కట్టెలు కట్టాలి. ఇదిగో మా నాన్న ఆ పని చేస్తూ ఉన్నాడు.
ఇటుపక్క అంతా కట్టేశాడనమాట. సో ఇటుపక్క కట్టాలి. చూడండి, కనిపిస్తున్నాయా వీడియోలో? అంత క్లారిటీ ఉందా మీకు? చూడండి, ఆ అటుపక్క ఇటుపక్క కట్టెని తీసి జాయింట్ చేసి ఇలా దారంతో కట్టేశాడనమాట. ఎందుకంటే టైట్గా ఉండటానికి. సింగిల్ కట్ అనుకోండి, గాలికి అటు ఇటు ఊగి మొత్తం పోతుంది. ఫైనల్గా చూడండి మొత్తం అయిపోయింది. ఇది మరుసటి రోజు నేను వెళ్ళి తీసాను, ఆ రోజుకి అయిపోలేదు. దారం చుట్టారు, కనిపిస్తుందా దారము? ఆ చెట్టుకి ఈ చెట్టుకి దారం చుట్టేశారనమాట. మొత్తం అయిపోయింది, పొలం మొత్తం అయిపోయింది. మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఇదిగోండి, ఇది తంగూస్ అంటారు. స్ట్రాంగ్గా ఉంటుంది దారం. ఆ దారంతో అటుపక్క ఇటుపక్క చెట్లకి ఆ కట్టెలను చుట్టేశారనమాట, లైన్ లైన్గా. మొత్తం అయిపోయింది ప్రాసెస్ అంతా. చూస్తున్నారు కదా ఇది. సో దీనివల్ల యూజ్ ఏమంటే ఈ రెమ్మలు అటుపక్క ఇటుపక్క వెళ్లకుండా గాలికి అడ్డుకుంటాయన్నమాట ఆ ఆ దారం. సో అందుకు ఈ ప్రాసెస్ అంతా చేశారు వాళ్ళు. ఫైనల్గా చూడండి మొత్తం అయిపోయింది, చాలా మొత్తం అయిపోయింది. సో ఇంతవరకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చాలా వీడియోస్ చేస్తాను మా కిలేర్ మొత్తము. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.